ఓరి అమ్మ, ఎంత పెద్దది మామ ఇది? సుమారుగా ఒక ఐదు ఐదు ఆరు అడుగులుగా. అబ్బో, ఇది ఏడు దాకా ఉంది మామ. అటు చూసారా, అక్కడ దాకా ఉంది.
ఎక్కడ దాకా కాదులే కానీ కాసు బాగుంది.
తాసుపామేనా ఇది? తల కదా, ఇది తల. మరి బయటికి లాగడానికి ట్రై చేయమావా?
తెగిపోద్ది.
చూడు, ప్రయత్నం చేయి. దగ్గర దగ్గర ఆరు అడుగులు ఉంటుందేమో మరిగా. ఆ కొమ్మ పైకి లేపితే ఓ తెగిపోయింది పో. ఇటు చూపి, ఇటు చూడండి. ఓ, ఇదే దగ్గర దగ్గర నాలుగు అడుగులు దాకా ఉందిగా. మరి అక్కడ ఇంకొక రెండు నుంచి మూడు అడుగులు మామ. ఇది చాలా పెద్ద పాము మామ ఇది. మరి ఇది మనకి ఎప్పుడు దొరికిద్దో ఏమో కానీ
కనపడ్డా నేను కొట్టలే.
దీన్ని కనపడ్డా కొట్టలేం కదా బాబు. ఎన్ని పిల్లలు పెట్టి ఉంటుందో, ఎన్ని గుడ్లు పెట్టి ఉంటుందో.